రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. సింగపూర్ లో ఏపీ సీఎం చంద్రబాబు బిజీబిజీగా పర్యటిస్తున్నారు. విదేశీ పర్యటనలో భాగంగా IT, electronics, fintech రంగాలపై ప్రత్యేక దృష్టి పెట్టిన సీఎం మూడో రోజు కీలక సమావేశాల్లో పాల్గొననున్నారు. క్యారియర్, విల్మర్, టీవీఎస్, మురాటా ప్రతినిధులతో చర్చలు జరపనున్నారు. సింగపూర్ అధ్యక్షుడు, మాజీ ప్రధానితో భేటీ కానున్నారు. ఏపీకి పెట్టుబడులు, మౌలిక సదుపాయాలపై సింగపూర్ భాగస్వామ్యం అంశంపై చర్చిస్తారు. ఇక యూట్యూబ్ అకాడమీతో ఏపీ సర్కార్ కీలక ఒప్పందం చేసుకోనుంది. మరోవైపు షాంగ్రీలో జరిగే బిజినెస్ రౌండ్ టేబుల్ నెట్వర్క్ లంచ్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొంటారు. అంతర్జాతీయ కంపెనీల ప్రతినిధులు, పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలతో నూతన ఆవిష్కరణలు, మౌలిక సదుపాయాలు, గ్లోబల్ పెట్టుబడులపై పలువురు ప్రతినిధులతో డిస్కషన్ చేయనున్నారు సీఎం చంద్రబాబు. రైట్, మరిన్ని అప్డేట్స్ ని మా అమరావతి నుంచి మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ అందిస్తారు. పవన్.
Yeah, good morning Suvarna. ఏదైతే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మాత్రం మూడో రోజు సింగపూర్ లో పర్యటించబోతా ఉన్నారు. ఇప్పటికే కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పెట్టుబడుల అంశంపై కూడా ప్రధానంగా పలువురు పారిశ్రామికవేత్తలతోనే కాకుండా పలువురు ఏదైతే విదేశాలకు సంబంధించినటువంటి వారితో కూడా చంద్రబాబు అయితే మాత్రం భేటీ అవుతా ఉన్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి పలు రంగాలపై కూడా ఆయన పూర్తి స్థాయిలో కూడా దృష్టి సారించినట్టుగా తెలుస్తా ఉంది. అందులో భాగంగానే చంద్రబాబుతో పాటు IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేషే కాకుండా పురపాలక శాఖ మంత్రి నారాయణతో పాటు టీజీ భరత్ కూడా ఇప్పటికే సింగపూర్ పర్యటనలో అయితే మాత్రం చురుగ్గా పాల్గొంటా ఉన్నారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అంశంపై కూడా నారా లోకేష్ IT, electronics, fintech సంబంధించినటువంటి రంగాలపై కూడా అయితే మాత్రం ఇప్పటికే ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పాలి. అందులో భాగంగానే విదేశీయులకు సంబంధించినటువంటి వారితో కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్స్, అదేవిధంగా ఫిన్టెక్ సంబంధించినటువంటి దానిపై కూడా ఇప్పటికే సమావేశం అవుతా ఉన్నారు. మరి అందులో భాగంగానే ఈ రోజు సింగపూర్ సంబంధించినటువంటి అధ్యక్షుడు మాజీ ప్రధాని తో అయితే మాత్రం చంద్రబాబు అయితే మాత్రం భేటీ కాబోతా ఉన్నారు. ఒక భేటీ అయ్యి యూట్యూబ్ అకాడమీతో ఒప్పందం చేసుకోనున్నట్టు కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం ఒక గ్రీన్ సిగ్నల్ అయితే మాత్రం ఇప్పటికే అందజేసింది. సింగపూర్ లో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలను కూడా చంద్రబాబుతో పాటు చంద్రబాబుతో ఉన్నటువంటి బృందం అంతా కూడా సందర్శన అయితే మాత్రం చేయబోతా ఉంది. ముఖ్యంగా యువతకు సంబంధించి డిజిటల్ నైపుణ్యాలను అందించేందుకు కూడా యూట్యూబ్ అకాడమీతో రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం ఈ రోజు ఒప్పందం కుదిరించిన విధంగా ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ లో డేటా సెంటర్లు, అదేవిధంగా గ్రీన్ ఎనర్జీ, ఆధారిత క్లౌడ్ సంబంధించినటువంటి ఆధారిత సేవలు, డిజిటల్ రంగాలపై కూడా ముఖ్యంగా అయితే మాత్రం పలువురు ప్రతినిధులతో చంద్రబాబు అయితే మాత్రం ఒక ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి ఇండియా లక్ష్యాలపై కూడా గూగుల్ క్లౌడ్ సంబంధించినటువంటి అంశాలపై కూడా ప్రధానంగా ఒక దిశానిర్దేశం చేయడమే కాకుండా వారి నుంచి కొన్ని సూచనలు, సలహాలు కూడా తీసుకొని ఉన్నారు. రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్ ఒక డిజిటల్ రంగంగా మార్చాలనేటువంటి ఒక సంకల్పం ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి దానిపై కూడా చంద్రబాబు అయితే మాత్రం కసరత్తు అయితే వేగవంతం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. మరో పక్క చూసుకున్నట్టయితే మైక్రో ఎలక్ట్రానిక్స్ సంబంధించిన రంగంపై కూడా ప్రపంచ శ్రేణి కంపెనీకి సంబంధించినటువంటి మరాఠీ ఎలక్ట్రానిక్ సంస్థను కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకొచ్చే విధంగా ఈ రోజు కూడా సమావేశం అయితే మాత్రం ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఏదైతే ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి సంస్థలే కాకుండా తయారీ, రీసెర్చ్ సంబంధించినటువంటి యూనిట్లను కూడా ఆంధ్రప్రదేశ్ లో పెట్టే విధంగా కూడా చంద్రబాబు అయితే మాత్రం పలు కీలక అంశాలపై ఈ రోజు అయితే మాత్రం ఒక సమావేశంలో మాట్లాడబోతా ఉన్నారని కూడా మనకి స్పష్టంగా తెలుస్తా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కూలింగ్ టెక్నాలజీ సంబంధించిన రంగం కానీ, ఎయిర్ కండిషన్ సంబంధించినటువంటి రంగాలపై కూడా పలు పారిశ్రామిక సంబంధించినటువంటి స్థాపనపై కొన్ని సంప్రదింపులు కూడా చేస్తారని కూడా తెలుస్తా ఉంది. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే అగ్రికల్చర్, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి విల్లింగ్ ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి సిఓ క్లర్క్ సంబంధించినటువంటి హంగుతో కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా సమావేశమై చంద్రబాబు అయితే మాత్రం ఈ కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలే కాకుండా ఖచ్చితంగా వారిని ఆంధ్రప్రదేశ్ తీసుకురావాలనేటువంటి ఒక సంకల్పం ఏదైతే ఉందో దాన్ని తీసుకురావాలని చెప్పి కూడా భావిస్తా ఉన్నారు. ముఖ్యంగా మరి దీనికి సంబంధించినటువంటి దానిపై కూడా కసరత్తు అయితే వేగవంతం అవుతా ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కీలక అంశాలే కాకుండా అమరావతి రాజధానిలో రానున్న 2047కి పూర్తి స్థాయిలో కూడా ఒక నవనిర్మాణం పూర్తి చేయాలనేటువంటి ఒక సంకల్పం ఉంది కాబట్టి ఖచ్చితంగా దానికి అనుగుణంగా ఈ రోజంతా కూడా సింగపూర్ లో మా మంత్రుల బృందం కూడా పర్యటిస్తా ఉంది. మరి అందులో భాగంగానే చంద్రబాబు కూడా పూర్తి స్థాయిలో కూడా దీనిపై నిమగ్నమై పూర్తి స్థాయి సంబంధించినటువంటి సంప్రదింపులు అయితే మాత్రం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక 3 రోజుల పాటు కూడా చంద్రబాబు సింగపూర్ లోనే ఉండబోతా ఉన్నారు. మొత్తం 6 రోజుల పర్యటన కూడా చేయబోతా ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇప్పటికే సింగపూర్ సంబంధించిన ప్రతినిధులతో చంద్రబాబు ఎప్పటికప్పుడు చర్చిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. Suvarna.
Right, thank you for the updates Pavan.